అంకితభావం, చిత్తశుద్ధితో పనిచేసే ఉపాధ్యాయులు ఎప్పుడూ విద్యార్థులు, స్థానిక ప్రజల హృదయాలలో కొలువై ఉంటారని అనపర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకుడు మద్దిపూడి సత్యనారాయణ అన్నారు. రంగంపేట మండలం చండ్రేడు మండల ప్రజా పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయురాలు, జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత గరిమెళ్ళ అరుణ పదవీ విరమణ సందర్భంగా శుక్రవారం మండల విద్యాశాఖాధికారి కె శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన సత్కార సభకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. పాఠశాల విద్యాభివృద్ధిలో అరుణ టీచర్ నేటి భావితర ఉపాధ్యాయ లోకానికి ఆదర్శప్రాయులన్నారు. 28 సంవత్సరాలు రంగంపేట మండలంలోని సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయునిగా పనిచేసి ఎందరో విద్యార్థులకు వెలుగుబాటు చూపారని పూర్వపు మండల విద్యాశాఖ అధికారి ఎంఎస్ఆర్ మూర్తి, పూర్వపు స్థానిక ప్రధానోపాధ్యాయుడు ఏ ఫణికుమార్, విద్యా కమిటీ చైర్మన్ అండిబోయిన అబ్బాయి తదితరులు మాట్లాడారు. విద్యాదాతగా, ఉత్తమ ఉపాధ్యాయురాలుగా ఎందరో పేద విద్యార్థులను ఆదుకున్న అరుణ టీచర్ ఆదర్శప్రాయురాలని పాఠశాల ఉపాధ్యాయులు రాంబాబు, కృష్ణ, సమీర తదితరులు అభినందించారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయ సంఘం నాయకులు ఘనంగా అరుణ సత్యనారాయణ దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఆంగ్లోపాధ్యాయుడు, ప్రముఖ వేద పండితులు మునుకుట్ల శివరామ శర్మ సభా వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు వెంకటేశ్వర శర్మ, సూర్యకమల, శ్రీనివాస్, పద్మావతి, రంగంపేట కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయుడు వి పార్థసారథి, చండ్రేడు హైస్కూల్ ప్రధానోపాధ్యాయుడు Ganta Ramanababu, Kakinada Annavaram Satyadeva junior college principal CHN Murthyraju, బాల్యమిత్రులు గోగుల వెంకటేశ్వరరావు, సలాది ప్రసాద్, పూర్వ ఉపాధ్యాయులు రాజేష్, ప్రసాద్, మణి, శ్రీను, కె ప్రసాద్, వీరబాబు, సురేష్, గ్రామస్తులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సాగర తీరమై, సహజ సిద్ధమైన నౌకా కేంద్రమై, చక్కని ప్రణాళికలతో తీర్చబడిన సాధ్యమైన జ్ఞాన సంపత్తితో విద్యాభ్యాసమంతా కాకినాడలోనే సముపార్జించి పాఠ వీక్షణలతో ఉపాధ్యాయ వృత్తిని 19 స్వీకరించి ముకుందవరం, రామేశంపేట పనిచేసి ఎందరో విద్యార్థుల జీవితాలలో విద్యాసమానం పూరించి ఉచిత ప్రోత్సాహకాలు ఇస్తూ ఉత్తమ దాతగా ఆత్మీయ విద్యా బోధనతో వెలుగుబాటు వేసినారు. ఓ ఆదర్శ ఉపాధ్యాయ
సుబ్బలక్ష్మి పుణ్య దంపతులకు ద్వితీయ సంతానంగా అద్వితీయమైన తేజస్సుతో ప్రభవించారు. అరుణమైనటువంటి తేజస్సు సమర్పించారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన పూర్వపు ఎంఈఓ గారు ఇక్కడ ఉన్నారు, రామచంద్రమూర్తి గారు, వారిని.
ఒక మంచి వజ్రాన్ని భూమిలో ఉంటే ఆ వజ్రం యొక్క విలువ ఆ విలువే, అది కోల్పోదు. స్థానం పట్టే కొద్దీ ఆ వజ్రం యొక్క వాల్యూ పెరుగుతుంది. ముఖ్యంగా ప్రధానోపాధ్యాయులుగా ఆవిడ చేసే కర్తవ్యం ఏమిటంటే.